మున్సిపాలిటీల ఎన్నికలపై రాజకీయ నాయకులు కసరత్తులు ప్రారంభించారు. ముఖ్యంగా మేడ్చల్ జిల్లాలో 3 మున్సిపాలిటీల్లో చైర్మన్, చైర్పర్సన్ రిజర్వేషన్లు ఖరారు కావడంతో చైర్మన్ పై ఆశలు పెట్టుకున్న వారి ఆశలు తారుమారయ్యాయి. చైర్మన్ పదవి కోసం ఎన్నో సేవా కార్యక్రమాలు చేయడంతో పాటు పార్టీలకు చెందిన నాయకుల సపోర్టు కోసం చాలానే చేశారు. మున్సిపల్ చైర్మన్ పీఠం కోసం వివిధ పార్టీలకు చెందిన ముఖ్య నాయకులు తమకే చైర్మన్ అవకాశం ఉందని ఆశగా ఎదురు చూస్తే ఆ ఆశలు అరియాశలుగా మిగిలిపోయాయి. ఎవరూ ఊహించని విధంగా చైర్మన్ల రిజర్వేషన్లు రావడంతో ఆశావాహులు ఏం చేయాలో తెలియని అయోమయంలో పడిపోయారు. ఎల్లంపేట్ మున్సిపల్ చైర్మన్ కు ఊహకే అందని రిజర్వేషన్ రావడంతో ఎస్టీలకు గోల్డెన్ ఛాన్స్ దొరికిందని చెప్పాలి. ఒక మున్సిపల్ కి చైర్మన్ అయ్యే అవకాశం రావడం గొప్ప వరంగా ఎస్టీలు భావిస్తున్నారు. అలియాబాద్ మున్సిపల్ చైర్మన్ రిజర్వేషన్ ఆశావాహులకు కొంత మేరకు ఊరటని ఇచ్చిందనే చెప్పవచ్చు. నాయకులకు చైర్మన్ అయ్యే అవకాశం లేకపోయినా జనరల్ మహిళ రావడంతో పలువురు ముఖ్య నేతలు వారి సతీమణులను పోటీలో దింపేందుకు సిద్ధమవుతున్నారు. ఇక Muduchintalapalli municipal chairman reservation chairman కోసం పావులు కలిపిన నేతలకు కొంతమేరకు నిరాశగానే మిగిల్చింది. ఎస్సీ రిజర్వేషన్ రావడంతో మూడుచింతలపల్లి మున్సిపాలిటీలో ఎన్నికల జోష్ తగ్గిందని ఓటర్లు చెబుతున్నారు. ఎల్లంపేట్ మున్సిపల్ చైర్పర్సన్ కు ఎస్టీ మహిళా రిజర్వేషన్ వచ్చింది. ఎల్లంపేట్ మున్సిపల్లో చైర్పర్సన్ పీఠం ఎక్కాలంటే కౌన్సిలర్ గా ఎస్టీ మహిళ గెలవాలి. ఈ మున్సిపాలిటీలలో 24 వార్డులున్నాయి. ఇందులో 8వ వార్డు రావల్కోల్ సైదోనిగడ్డ తాండా, 5వ వార్డు గణపూర్ కు ఎస్టీ మహిళా రిజర్వేషన్ వచ్చింది. ఇక 4వ వార్డు రాజబొల్లారం తాండా, 9వ వార్డు సోమారం సైదోనిగడ్డ తాండా, 2వ వార్డు రావల్కోల్ గ్రామాలకు ఎస్టీ జనరల్ వచ్చింది. 4, 9, 2 వార్డులలో మహిళలు పోటీ చేసి గెలిస్తే వారికి కూడా చైర్పర్సన్ అయ్యే అవకాశం ఉంది. మూడుచింతలపల్లి మున్సిపల్ చైర్మన్ లేదా చైర్పర్సన్ కు ఎస్సీ జనరల్ రిజర్వేషన్ ఖరారైంది. మూడుచింతలపల్లి మున్సిపల్ చైర్మన్ లేదా చైర్పర్సన్ పీఠం దక్కాలంటే ఎస్సీ పురుషులు, మహిళలు గెలవాల్సి ఉంది. ఈ మున్సిపాలిటీలలో 24 వార్డులు ఉన్నాయి. 4వ వార్డు మూడుచింతలపల్లి ఎస్సీ జనరల్, 11వ వార్డు పొన్నాల్ ఎస్సీ జనరల్, 18వ వార్డు కొల్తూర్ ఎస్సీ మహిళ, 19వ వార్డు కొల్తూర్ ఎస్సీ జనరల్, 21వ వార్డు ఎస్సీ మహిళ రిజర్వేషన్ వచ్చింది. ఇక ఈ వార్డులలో గెలిచిన అభ్యర్థులకు చైర్మన్ లేదా చైర్పర్సన్ అయ్యే అవకాశం ఉంది.
అలియాబాద్ మున్సిపల్ చైర్పర్సన్ కు జనరల్ మహిళా రిజర్వేషన్ ఖరారయ్యింది. అలియాబాద్ మున్సిపల్ చైర్పర్సన్ పీఠం దక్కాలంటే జనరల్ మహిళ గెలవాలి. ఈ మున్సిపాలిటీలలో 20 వార్డులు ఉన్నాయి. రెండో వార్డు తుర్కపల్లి బీసీ మహిళ, నాలుగో వార్డు తుర్కపల్లి జనరల్ మహిళ, ఐదో వార్డు లాల్గడి మలక్పేట్ జనరల్ మహిళ, ఎనిమిదో వార్డు అలియాబాద్ జనరల్ మహిళ, తొమ్మిదో వార్డు అలియాబాద్ జనరల్ మహిళ, 10వ వార్డు మజీద్పూర్ జనరల్ మహిళ, 14వ వార్డు లాల్గడి మలక్పేట్ ఎస్సీ మహిళ, 15వ వార్డు లాల్గడి మలక్పేట్ బీసీ మహిళ, 16వ వార్డు లాల్గడి మలక్పేట్ బీసీ మహిళ, 20వ వార్డు అలియాబాద్ బీసీ మహిళ రిజర్వేషన్ రావడంతో వీరికి చైర్పర్సన్ అయ్యే అవకాశం ఉంది. లేదంటే మిగిలిన వార్డులలో SC, ST, BC, general reservation వచ్చిన చోట మహిళలు నిలబడి గెలిస్తే వారికి కూడా చైర్పర్సన్ అయ్యే అవకాశం ఉంది.